అతిథి మర్యాద. రాసిన వారు వసుంధర గారు. కృష్ణకాంతుడు పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. ఆ ఊళ్ళో వాళ్ల బంధువులున్నారు. కానీ వెళితే అతిథిగా అతిథి మర్యాదలు చేస్తారు. అందుకని ఉండే 2 రోజులు పూటకోళ్ల ఇంట్లో ఉండమని తండ్రి సలహా ఇచ్చాడు. మర్యాదలు చేయించుకుంటే తప్పేమని కృష్ణకాంతుడు బంధువుల ఇంటికే వెళ్ళాడు. శీతాకాలం కావటం చేత అతని కాళ్ళు పగిలిపోయి ఉన్నాయి. దానికి తోడు నడకలో అతని కాలు మడతపడి బెణికింది. అతను బంధువుల ఇల్లు చేరి తలుపులు తట్టగానే ఇంటి యజమాని తలుపులు తీసి కృష్ణకాంతుణ్ణి చూసి కుశల ప్రశ్నలు వేసి కృష్ణకాంతుడు వచ్చాడని గట్టిగా అరచి భార్యకు చెప్పాడు. కృష్ణకాంతుడు లోపలికి అడుగు పెట్టబోతే ఆయన వారించి, ఒసేవ్, మన చంటాన్ని పిలు అని అరిచాడు. కృష్ణకాంతుడికి బయట నిలబడటం ఇబ్బందిగా ఉంది. లోపలికి వెళ్ళి కూర్చోవాలని ఉంది. కాని ఆయన గుమ్మానికి అడ్డంగా నిలబడి అవి ఇవి మాట్లాడుతున్నాడు. ఇంతలో ఆయన తనను లోపలికి రానివ్వడనుకుని కృష్ణకాంతుడు అరుగు మీదే కూర్చోబోతే ఆయన దానికి కూడా అడ్డుపడి, ఒక్క నిమిషం ఆగునాయనా, చంటాడు వచ్చేస్తాడు, అంతవరకు కూర్చోవద్దు అన్నాడు. చంటాడు రావటానికి చాలాసేపు పట్టింది. వాడు ఎక్కడికో ఆడుకోవడానికి పోయాడట. వాడు వచ్చి చెంబులో నీళ్లు తెచ్చాడు. అసలు విషయం ఇంటాయన కృష్ణకాంతుడికి ఇలా బోధపరిచాడు. అతిథి దేవుడితో సమానం. అంచేత అతిథిని దేవుడిలా గౌరవించటం మా ఇంటి సంప్రదాయం. అతిథికి ఇంట్లో ఎవరో ఒకరు కాళ్ళు కడగాలి. నువ్వేమో వయసులో చిన్నవాడివి. కన్యాదాన సమయంలో తప్ప పెద్దవాళ్లు చిన్నవాళ్లకు కాళ్ళు కడగరాదు. అలా చేస్తే ఆయుక్షీణం. వయసొచ్చిన ఆడపిల్లలు పరాయి మగవాళ్ల కాళ్ళు కడగకూడదు. అంచేత చిన్నవాడి కోసం ఆగవలసి వచ్చింది. వాణ్ణి వెతకటంలో ఆలస్యమైంది. కాళ్ళు కడగకుండా అతిథిని కూర్చోపెట్టకూడదు. మరోలా అనుకోకు నాయనా. అలాగే కాని నా అరికాళ్ళు పగిలిపోయి ఉన్నాయండి. చన్నీరు తగిలితే మంటలు పుడతాయి అన్నాడు కృష్ణకాంతుడు. అలా అనకూడదు. తిరిగి తిరిగి వచ్చిన వాళ్ళు చన్నీళ్లతోనే కాళ్ళు కడుక్కోవాలి అన్నాడు ఇంటాయన. చంటాడు కృష్ణకాంతుడి కాళ్ళు కడిగాడు. కాళ్ళు భగ్గున మండాయి. అతను లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. ఇంటాయన మంగలిని పిలిపించి అతని కాళ్లకు నూనె మర్దన చేయించాడు. కృష్ణకాంతుడికి చాలా హాయిగా ఉన్నది. ఆ రాత్రి భోజనాలయ్యాక పురాణం శాస్త్రులు గారికి కబురు వెళ్ళింది. ఆయన వచ్చి అర్ధరాత్రి దాకా పురాణం చదివి వినిపించి వెళ్ళిపోయాడు. అతిథితో కలిసి పురాణం వింటే ఎంతో పుణ్యమంట. ఇలాంటి సమయాల్లో తప్ప నీకు నాకు పురాణ కాలక్షేపం జరుగుతుందా అన్నాడు ఇంటాయన. కృష్ణకాంతుడికి పెందలాడే నిద్రపోవటం అలవాటు. పురాణం చెబుతున్నప్పుడు అతను బలవంతాన మేలుకొని ఉన్నాడు. కాని వేళ దాటేసరికి అతని నిద్ర కూడా పోయింది. అతనికి మండువాలో పక్క ఏర్పాటు చేశారు. అతను మంచం మీద నడుంవాల్చినాక చంటాడు దొడ్లో నుంచి సింహంలా ఉన్న కుక్కను తెచ్చి అతని మంచానికి కట్టేశాడు.
అదేమిటి అన్నాడు కృష్ణకాంతుడు ఆశ్చర్యంతో. ఊళ్ళో దొంగల భయం ఎక్కువగా ఉన్నది. దొంగలు ముఠాలుగా వచ్చిపడి ఒక్కోసారి మనుషుల్ని చంపేసి కూడా పోతున్నారు. అందుకని కుక్కను పెంచుతున్నాం. ఇటీవల దొంగల భయం తగ్గిందనుకో, అయినా అతిథికి రక్షణ కలిగించటం మా విధి అన్నాడు అక్కడే ఉన్న ఇంటాయన. కృష్ణకాంతుడికి ఊరకక్కలంటేనే భయం. ఇది జాతి కుక్క కూడాను, సింహంలా ఉంది. కొత్త మనిషి కావటం వల్ల అతన్ని మరీ మరీ పట్టి చూస్తున్నది. ఇక అతనికి నిద్రప్రాప్తి పూర్తిగా పోయింది. తెల్లవారుజామున కాస్త కునుకు పడుతుండగా ఇంటాయన వచ్చి అతన్ని లేపేశాడు. అతిథి లేస్తే కాని ఇంటి పనులేవి చేయకూడదట. రాత్రంతా నిద్రలేకపోవటము, ప్రయాణం బడలిక, గాలి మార్పు మూలన కృష్ణకాంతుడికి జలుబు చేసి తుమ్ములు పట్టుకున్నాయి. ఇంటాయన తల్లి 70 ఏళ్లది. కృష్ణకాంతుడు తుమ్మినప్పుడల్లా తన వేళ్లు నీళ్లల్లో ముంచి అతని నెత్తిన విదిల్చి చిరంజీవ అనసాగింది. త్వరలోనే అతని తల పూర్తిగా తడిసిపోయింది. అతని తుమ్ములు ఆగాక ఎలా ఉంది నాయనా అన్నదావిడ. తల తుడుచుకునేందుకు గుడ్డ కావాలండి అన్నాడు కృష్ణకాంతుడు. తప్పు నాయనా, చిరంజీవ జలాన్ని తుడుచుకోకూడదు, దానంతటా అదే ఆరిపోవాలి. ఇంట్లో వాళ్లకు అస్తమానము ఇలా చేయటం కుదరదు, కానీ అతిథివి కాబట్టి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి అని ఆమె వెళ్ళిపోయింది. ఇలా 4 రోజులు గడిపాడు కృష్ణకాంతుడు. పురాణం వల్ల, కుక్క భయం వల్ల అతనికి నిద్ర బొత్తిగా లేకుండా పోయింది. అతను వెళ్ళిపోయే రోజున అతని కోసం ప్రత్యేకంగా ఒక వీడ్కోలు పానీయం తయారు చేశారు. ఇంటాయన దాన్ని చిన్న గ్లాసులో కృష్ణకాంతుడికి ఇస్తూ, అమృతం లాంటి ఈ పానీయం కేవలం అతిథుల కోసమే తయారు చేస్తాం. 7 గ్లాసులు అవుతుంది. అంతా నువ్వే తాగాలి. ఇంటి వాళ్ళెవ్వరూ తాగకూడదు. ఇది మా సాంప్రదాయం అన్నాడు. కృష్ణకాంతుడు ఆశ్చర్యంగా, అతిథులను గురించి ఇంత శ్రద్ధ తీసుకునేవాళ్లు అరుదు. నా గురించి మీకు చాలా శ్రమ ఖర్చు అయ్యాయి అన్నాడు. దానిదేముంది బాబు, కానీ ఎందువల్లనో మా ఇంటికి ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రావటం లేదు. ఈ మధ్య ఒక్కరూ రాలేదు అన్నాడు ఇంటాయన. ఈ మాట విని కృష్ణకాంతుడు ఆశ్చర్యపడ్డాడు. వీళ్ళు అతిథి మర్యాద చేసిన ఆప్యాయతకు లోపం లేదు. అంత మాత్రానికే అతిథులు భయపడాలా అనుకుంటూ కృష్ణకాంతుడు వీడ్కోలు పానీయం రుచి చూశాడు. అతను ఇంటాయనకేసి తిరిగి, ఒకసారి మీ ఇంటికి వచ్చిన అతిథి మళ్ళీ ఎందుకు రాడో నాకు అర్థమైంది. మీరు అతిథిని మరీ దేవుడిలా చూస్తున్నారు. దేవుడు రాయి కాబట్టి ఎంతైనా భరిస్తాడు. మానవ మాతృడికది సాధ్యం కాదు. పానీయాన్ని నన్ను ఒక్కణ్ణి తాగమనటం అన్యాయం. మీ ఇంటిలో అందరూ నాతో పాటు తాగవలసిందే అన్నాడు. ఎవరూ అందుకు ఒప్పుకోలేదు. కాని అతిథి ఆఖరు కోరిక మీరు మన్నించి తీరాలి అని కృష్ణకాంతుడు అన్న మీదట అందరూ తలా కాస్త పానీయం పుచ్చుకున్నారు. దాన్ని రుచి చూస్తూనే ఇంటాయన, ముందా పానీయాన్ని అవతల పారబోయండి అన్నాడు కోపంగా. దాని రుచి మహాభయంకరంగా ఉన్నది. 1 కాదు, 2 కాదు, 7 గ్లాసులు ఈ పానీయాన్ని తాగినవాడు మళ్ళీ మీ ఇంటికి ఎలా వస్తాడు అన్నాడు కృష్ణకాంతుడు.
ఇంటాయన సిగ్గుతో తల వంచుకున్నాడు. తన భార్యకు అతిథులంటే ఇష్టం లేక ఈ పానీయం తయారు చేస్తున్నదని అతను గ్రహించాడు. అతిథిని ప్రత్యేకంగా చూడక మీ ఇంట్లో మనిషిలా చూసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. మీ ఆతిథ్యానికి నేను చాలా కృతజ్ఞుణ్ణి అంటూ కృష్ణకాంతుడు సెలవు పుచ్చుకొని తన ఊరు వెళ్ళిపోయాడు. తెల్లగడ్డం నల్లసాధువు. రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. చింతలపల్లె అనే గ్రామంలో ఉండే రాజయ్య తండ్రి వీరయ్య గ్రామంలోని పెద్ద రైతులలో ఒకడైన భూపతి గారింటి పాలేరు. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న కొడుకు రాజయ్య అంటే వీరయ్యకు పంచప్రాణాలు. రాజయ్యకు చదువు పట్ల ఎంతో శ్రద్ధ ఉండేది. అయితే భూపతి గారి భార్య భానుమతికి వీరయ్య ఆలోచనలు నచ్చలేదు. బాగా చదువుకుంటే తండ్రి తదనంతరం రాజయ్య తమ ఇంటి పని చేయడని భయపడి ఆమె ఒకనాడు వీరయ్యతో, నీ కొడుక్కు 10 ఏళ్లు వచ్చాయి కదా, ఇప్పుడు వాడు ఇంటి పనులు చేయగలడు. ఇక మీదట నువ్వు మేం కొత్తగా కొన్న మామిడి తోట పని చూసుకో, తోటలోని గుడిసెలోనే మీ ఇద్దరూ హాయిగా ఉండండి అన్నది. రాజయ్యను బాగా చదివించాలని నా ఆశ అమ్మగారు అన్నాడు వీరయ్య చేతులు నలుపుకుంటూ. ఆ జవాబు వింటూనే భానుమతి తీవ్రస్వరంతో, ఓరే నీ దురాశ పాడుగాను, ఛీ, చదువు కూడు పెడుతుందా గుడ్డు పెడుతుందా? గుర్తుపెట్టుకో, నీకు కొడుకు 25 ఏళ్ల వయసు వచ్చే వరకు చేసిన పాలేరు పనికి కాను జీతం పక్కన వేసి అప్పుడు ఒకేసారి ఇస్తాను. ఆ మొత్తం మీద వచ్చే వడ్డీ డబ్బులతో వాడు జీవితాంతం కాలు మీద కాలు వేసుకుని మహారాజులా బతకవచ్చు. చదువు గిదువు అంటూ పిచ్చి ఆలోచనలు మాను అంటూ గట్టిగా హెచ్చరించింది. ఇక చేసేది లేక కొడుకు రాజయ్యను భూపతి గారింట పాలేరుగా పెట్టి తన భార్యతో కలిసి మామిడి తోట పని చూసుకోసాగాడు వీరయ్య. కొన్నేళ్లు గడిచాయి. హఠాత్తుగా ఏదో తీవ్రమైన వ్యాధికి గురై వారం తిరక్కుండానే వీరయ్య చనిపోయాడు. భానుమతి ఆ మరుసటి సంవత్సరం రాజయ్యకు పెళ్లి చేసి అతడి భార్య చుక్కమ్మను తమ ఇంటి పనికి పెట్టుకుని రాజయ్యకు పూర్తిగా తోటపని అప్పగించింది. మరొక 6 సంవత్సరాలు గడిచాయి. రాజయ్యకు ఒకే సంతానం రంగడు. వాడు మహా చురుకైన వాడు. గ్రామ పాఠశాలలో అన్నిటా ప్రథముడిగా ఉండేవాడు. వాడి తెలివితేటలు చూసి రాజయ్య భార్యతో, నేనెలాగూ చదువుకోలేకపోయాను, మన రంగడినన్నా బాగా చదివించాలి, వాడికి నా పాలేరుతనం వారసత్వం కాకూడదు అన్నాడు. అందుకు చుక్కమ్మ ఎంతో విచారంగా, నీ ఆలోచన బాగానే ఉంది, కానీ మనకిప్పుడొస్తున్న జీతం డబ్బు తిండికే బొటాబొటీగా సరిపోతున్నది. దమ్మిడి మిగిల్చుకోలేకపోతున్నాం, ఇక అబ్బాయిని ఎలా చదివించగలం అని అడిగింది. రాజయ్య కాసేపు ఆలోచించి, భూపతి దొర ఇంటి పెత్తనమంతా అమ్మగారిది. నా 10వ ఏట నుంచి వాళ్ల ఇంట్లో పాలేరుగా పనిచేశాను. నాకు 25 ఏళ్ల వయసు వచ్చాక ఆనాటి వరకు ఇవ్వవలసిన జీతం డబ్బు ఒకేసారి ఇస్తామన్నారు. ఆ డబ్బు ఇప్పటికీ ఎంత కాదన్నా 10,000 వరకు పోగుపడి ఉంటుంది. ఆ డబ్బుతో నేను పట్నంలో ఏదైనా చిన్న వ్యాపారం మొదలు పెడతాను. అక్కడైతే రంగడు కొన్నాళ్ల తర్వాత పెద్ద చదువులు కూడా చదువుకోగలడు. ఏమంటావ్ అని అడిగాడు.
చుక్కమ్మ సరేనన్నట్టు సంతోషంగా తల ఊపింది. తన నిర్ణయం గురించి రాజయ్య భానుమతితో చెప్పేందుకు వెళ్ళినప్పుడు భూపతి కూడా అక్కడే ఉన్నాడు. అతడు చెప్పినదంతా విన్న భానుమతి, మీ నాన్నకు ఇలాంటి అర్థం పర్థం లేని ఆశే ఉండేది. పిల్లి కడుపున పిల్లే పుడుతుంది, పాలేరు కడుపున పాలేరే పుడతాడు. సరే, ఇంతకు నీ తాలూకు డబ్బు మా దగ్గర ఒక్క కాణీ కూడా లేదు. అదంతా ఏనాడో మీ నాన్న తీసుకున్నాడు అన్నది నిర్మోహమాటంగా. జరిగినదంతా తెలిసి భూపతి కూడా భార్య నోటికి భయపడి మౌనంగా ఉండిపోయాడు. రాజయ్య మారు మాట్లాడకుండా తన గుడిసెకు తిరిగి వచ్చాడు. ఆ రాత్రి ఉరుములు మెరుపులతో పెద్ద గాలివాన వచ్చింది. మంచి కాపు మీద ఉన్న మామిడి తోట ఏమైందో అని ఆందోళన పడ్డారు రాత్రంతా భూపతి భానుమతి. తెలతెలవారుతుండగా ఇద్దరూ గుర్రపు బండిలో మామిడి తోటకు వెళ్లారు. గుడిసెలో రంగడిని పక్కన కూర్చోపెట్టుకుని చుక్కమ్మ ఒక్కతే ఉన్నది. తోటలో చెల్లా చెదురుగా రాలిన మామిడికాయలను చూసి భానుమతి బాధపడుతూ, చుక్క, నీ మొగుడెక్కడా? నువ్వింకా ఇంటికి పనికి రాలేదేం అని అడిగింది కోపంగా. చుక్కమ్మ బెదురు బెదురుగా, రాత్రి ఒక విచిత్రం జరిగిందమ్మగారు. గాలివాన సమయంలో ఎవరో మా గుడిసె తలుపులు కొట్టారు. ఈ సమయంలో ఎవరా అని మా ఆయన లాంతరు పట్టుకుని వెళ్ళి తలుపు తెరిచాడు. ఎదురుగా పొడవాటి తెల్లగెడ్డంతో ఉన్న నల్లటి సాధువు కనిపించాడు. ఆయన వర్షంలో బాగా తడిసి ముద్దై ఉన్నాడు. ఆకలి దహించుకుపోతున్నది. తినడానికేమైనా పెడతారా? ఏదో గుప్పెడన్నం ఉంటే కాస్త మజ్జిగ చాలు అన్నాడు సాధువు వణుకుతున్న గొంతుతో. అమ్మగారు, ఆ సాధువేదో మహత్తున్నవాడు. ఆయన అడిగినట్టుగానే సత్తుపాత్రలో కాస్త అన్నం ఉన్నది. పేట వేసి ఆయన కూర్చోగానే పళ్ళెంలో ఆ అన్నం పెట్టి లోటాలో మజ్జిగ పోసి ఇచ్చాం. ఆయన ఆవురావురంటూ తిని ఏ మాటా మంతి లేకుండా అంత వానలోనూ బయటకు వెళ్ళిపోయాడు. తర్వాత చూస్తే ఆ పళ్ళెం, లోటా లాంతరు వెలుగులో ధగధగ మెరుస్తున్నవి. అవి సాధువు అంటుకోవటం వల్ల బంగారంగా మారినవని చెప్పి నా మొగుడు ఇంకా చీకటి ఉండగానే పట్నం బయలుదేరి వెళ్ళాడు. వాటిని నమ్మి అక్కడే ఏదైనా వ్యాపారం చేస్తాడట అన్నది చుక్కమ్మ రంగణ్ణి మురిపంగా దగ్గరకు తీసుకుంటూ. తమ పాలేళ్లకు పట్టిన అదృష్టానికి భానుమతి అసూయతో రగిలిపోయింది. ఏమీ మాట్లాడకుండా చుక్కమ్మ కేసి ఒకసారి చిరాగ్గా చూసి భర్తతో కలిసి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజు కూడా సూర్యాస్త సమయం అవుతుందనగానే గాలివాన ప్రారంభమైంది. రాత్రి 10 గంటల వేళ భూపతి గాఢ నిద్రలో ఉన్నాడు. గాలికి చప్పుడు చేస్తున్న వీధి కిటికీ తలుపులు మూయటానికి వెళ్ళింది భానుమతి. మెరుపు వెలుగులో కిటికీ గుండా ఇంటి ముందు నిలబడి ఉన్న తెల్లగెడ్డం నల్లసాధువును చూసి ఆమె తన కళ్లను తానే నమ్మలేకపోయింది. ఆమె చప్పున తలుపు తీసి, లోపలికి రండి స్వామి, వర్షంలో తడిసిపోతున్నారు అంటూ సాధువును ఆహ్వానించింది. సాధువు లోపలికి వస్తూనే, ఆకలి దహించుకుపోతున్నది తల్లి అన్నాడు విని వినపడని గొంతుతో. ఆ వెంటనే భానుమతి అతనికి పొడి బట్టలిచ్చి ఒక గుండ్రటి బల్ల ముందు కూర్చోవలసిందిగా కోరి వంటగదిలోంచి అన్నం కూరలు తెచ్చి రెండు పెద్ద కంచు పళ్ళాల్లో వాటిని పెట్టి ఒక పెద్ద రాగి లోటాతో మంచినీళ్లు ఇచ్చింది.
సాధువు భోజనం పూర్తి చేసి, అన్నపూర్ణలా మంచి భోజనం పెట్టి ప్రాణం నిలిపావు తల్లి అంటూ వెళ్ళటానికి వాకిలికేసి చూశాడు. అయితే భానుమతి, స్వామీ, ఇంత వానలో ఎక్కడికి వెళతారు? ఆ భోషాణం మీద విశ్రమించండి, తెల్లవారాక వెళ్ళవచ్చు అన్నది ప్రాధేయపడుతున్నట్టు. సాధువు చిరునవ్వు నవ్వుతూ వెళ్ళి ఇనప భోషాణం మీద పడుకున్నాడు. భానుమతి సంతోషంగా తన పడకగదిలోకి వెళ్ళిపోయింది. బాగా పొద్దుపోయి పడుకోవటంతో భానుమతి నిద్రలేచేసరికి బాగా తెల్లవారిపోయింది. ఆమె మంచం మీద నుంచి లేస్తూనే చరచరా సాధువు పడుకున్న భోషాణం గదిలోకి వెళ్ళింది. కాని అక్కడ సాధువు లేడు. ఇనప భోషాణం మొత్తం బంగారంగా మారిందేమో అని ఆమె అక్కడికి వెళ్ళింది. భోషాణంలో ఎలాంటి మార్పు లేదు, కానీ దాని తలుపు పూర్తిగా తెరిచి ఉన్నది. అది చూస్తూనే కెవ్వుమంటూ అరచింది భానుమతి. తర్వాత ఆమె భోషాణం దగ్గరకు పోతూ, దొంగ సాధువును మహత్తుగల సాధువని భ్రమించి ఇంట్లోకి పిలిచి కడుపు నిండా తిండి పెట్టాను. వాడు మొత్తం భోషాణంలోని నగలు, బంగారపు కాసులు ఎత్తుకుపోయాడు. నా బంగారమంతా పోయింది, కూడపెట్టిన బంగారమంతా పోయింది అంటూ భోషాణంలోకి తొంగి చూడటానికి కాళ్ళు చేతులు స్వాధీనంలోకి రాక మరోసారి కెవ్వుమంటూ అరచి కుప్పకూలిపోయింది. భార్య కేకలు విని భూపతి అక్కడికి వచ్చాడు. భానుమతి డబ్బు దొంగ సాధువు అంటూ పలవరిస్తున్నది. ఆయన చప్పున పోయి భోషాణంలోకి పరీక్షగా చూశాడు. అందులో ఉండవలసిన నగలు, ఇతరత్రా విలువైన వస్తువులు చెక్కు చెదరకుండా ఉన్నాయి. కాని 25 ఏళ్ల తర్వాత వీరయ్యకు పాలేరు పనికి గాను ఇస్తానంటూ ఆమె దాస్తూ వచ్చిన డబ్బు సంచి మాత్రం లేదు. ఇది చూస్తూనే ఆ వచ్చిన సాధువెవరో భూపతికి తెలిసిపోయింది. వీరయ్య భోషాణంలో ఉన్న తనకు రావలసిన డబ్బు సంచి మాత్రమే తీసుకుపోయాడన్నమాట. పాలేరు నిజాయితీ ఆయనకు ఆశ్చర్యంతో పాటు చాలా సంతోషం కలిగించింది. ఆయన ఆప్యాయంగా భానుమతి భుజం తడుతూ, మన డబ్బు ఎక్కడికి పోలేదు, భయపడకు, లేచి కూర్చో అన్నాడు. భానుమతి లేచి కూర్చునే స్థితిలో లేదు. విని వినపడనట్టు ఇంకా ఏదో పలవరిస్తూనే ఉన్నది. భూపతి అప్పటికప్పుడు కబురు చేసి వైద్యుణ్ణి పిలిపించాడు. వైద్యుడు భానుమతిని రకరకాలుగా పరీక్షించి, ఈమెగారు హఠాత్తుగా ఏదో మనోవ్యాధికి గురి అయింది. 5-6 నెలల పాటు ఎలాంటి మానసికమైన ఒత్తిడి కలగకుండా జాగ్రత్త పడండి, నేను తగు చికిత్స చేస్తాను అంటూ భూపతికి ధైర్యం చెప్పాడు. 6 నెలలు గడిచినా భానుమతి మానసిక భ్రాంతి నుంచి కోలుకోలేదు. నా బంగారం పోయింది, బంగారం పోయింది అంటూ పలవరించటం మానలేదు. ఈ దురదృష్ట సంఘటన జరిగాక భూపతి బాగా ఆలోచించి గ్రామ పెద్దలతో సంప్రదించి తన డబ్బుతో గ్రామంలో పేద విద్యార్థుల కోసం ఉచిత పాఠశాలను ఏర్పాటు చేశాడు.